హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువగా మిమ్మల్ని ఎవరు విమర్శిస్తారు? మీ శత్రువులా లేక మీ పోటీదారులా? వీరెవరూ కాదు, మిమ్మల్ని మీరే విమర్శించుకుంటారు. అవును, మనం మన గురించి అనుకునే కొన్ని చిన్న చిన్న మాటలే మన విలువను సమాధి చేస్తున్నాయి. బయట ప్రపంచం వచ్చి నిన్ను తక్కువ చేసేలోపే నీ మనసులో నువ్వు ఎప్పుడో ఓడిపోతున్నావు. ఈరోజు ఈ పాడ్కాస్ట్లో మనం మాట్లాడుకోబోయేది నీ విలువను నువ్వే ఎలా కాపాడుకోవాలో. ముందుగా ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు మనతో మనం మాట్లాడుకుంటాం. దీన్నే సెల్ఫ్ టాక్ అంటాం. నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు? నేను అందంగా లేను, నాకు తెలివితేటలు లేవు, నేనేం సాధించలేను. ఇలాంటి మాటలు విత్తనాల్లాంటివి. వీటిని నీ మెదల్లో నాటితే రేపు నీ జీవితం కూడా అలాగే తయారవుతుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, నీ మెదడుకు నిజానికి అబద్ధానికి తేడా తెలియదు. నువ్వు ఏది చెబితే అదే నిజమని నమ్ముతుంది. నీ గురించి నువ్వు గొప్పగా చెప్పుకోవడం మొదలు పెడితేనే నీ మెదడు గెలవడానికి కావాల్సిన మార్గాలను వెతుకుతుంది. మనం చేసే అతిపెద్ద పొరపాటు ఏంటంటే మన మొదటి చాప్టర్ని వేరొకరి 20వ చాప్టర్తో పోల్చుకోవడం. వాడికి అంత జీతం ఉంది, వీడికి ఇంత కలెక్షన్ ఉంది అని పోల్చుకొని నీ విలువను నువ్వే ఎందుకంత తగ్గించుకుంటున్నావు? చేప నీళ్లల్లో వేగంగా ఈదుతుంది, పిట్ట ఆకాశంలో ఎత్తుగా ఎగురుతుంది. ఇక్కడ చేప ఎగరలేదని పిట్ట ఈదలేదని వాటి విలువ తగ్గిపోదు కదా. నీకంటూ ఒక ప్రత్యేకమైన దారి ఉంది. నీ టైం లైన్ వేరు, నీ గమ్యం వేరు. వేరొకరిలా మారాలని ప్రయత్నించడం అంటే నీ ఉనికిని నువ్వు అవమానించుకోవడమే. చాలామంది తమని తక్కువ చేసి మాట్లాడే వ్యక్తుల దగ్గరే ఉండటానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఒంటరితనం అంటే భయం. కానీ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, నిన్ను గౌరవించని చోట, నీ విలువ తెలియని చోట నువ్వు ఉండటం అంటే నీ ఆత్మగౌరవాన్ని నువ్వే చంపుకోవడం. అక్కడి నుండి వెనక్కి తిరిగి చూడకుండా నడిచి రావడం అహంకారం అవ్వదు, అది కనీస ధర్మం అవుతుంది. నీకు నువ్వు విలువ ఇచ్చుకోకపోతే ఎదుటివాడు నీకు విలువ ఇవ్వాలని కోరుకోవడం మూర్ఖత్వమే అవుతుంది. సో ఫ్రెండ్స్, వజ్రం మెరవాలంటే ఒత్తిడి ఉండాలి, బంగారం మెరవాలంటే నిప్పులో కాలాలి. నీ జీవితంలో ఎదురయ్యే సవాళ్ళు నిన్ను తక్కువ చేయడానికి కాదు, నీలో ఉన్న అసలు సత్తాను బయటకు తీసుకురావడానికి వస్తాయి. నువ్వు ఒక అద్భుతానివి. నీలో ఉన్న శక్తి నీకే తెలియదు. నీ సామర్థ్యం మీద నీకు నమ్మకం లేనప్పుడు ఈ ప్రపంచం నీ మీద ఇన్వెస్ట్ చేయదు. నీ కలను నువ్వే నమ్ము, నీ కష్టాన్ని నువ్వే గౌరవించు. సో ఫైనల్గా ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది ఒకే ఒక మాట.
ఈ క్షణం నుంచి నీ గురించి నువ్వు తక్కువగా మాట్లాడటం ఆపేయ్. నేను చేయలేను అనే పదాన్ని నేను నేర్చుకోగలను అని మార్చు. నీ విలువను నువ్వు గుర్తిస్తేనే ఈ ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది. నీ విలువ నువ్వే తగ్గించుకుంటే నీ స్థానాన్ని వేరొకరు ఆక్రమిస్తారు. నీ జీవితానికి హీరో నువ్వే, అలాగే విలన్ నువ్వే. హీరోలా బతకాలో లేక విలన్లా నీ జీవితాన్ని నువ్వే పాడు చేసుకోవాలో నిర్ణయించుకో. నిర్ణయం మీదే ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మాతో కమెంట్ బాక్స్లో పంచుకోండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.